ఓం గం గణపతయే నమః. మీ యొక్క ఇంటిలో ఉండేటువంటి మీ యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువులు కావచ్చు, చాలా దగ్గరైనటువంటి వాళ్ళు అనుకోండి, తోబుట్టువులు కానీ, ఆడపడుచులు కానీ, లేకపోతే మీ యొక్క అత్తగారు కావచ్చు, కోడలు కావచ్చు, మామగారు కావచ్చు, అన్నయ్యలు కావచ్చు, చెల్లెలు కావచ్చు, అక్కలు కావచ్చు, మావయ్యలు కావచ్చు, అత్తలు కావచ్చు, ఎవరైనా సరే ఇటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క కుటుంబ సభ్యుల దగ్గర నుంచి మీ యొక్క బంధువుల వరకు కూడా వాళ్ళకి మీకు మధ్యన ఏవో ఒక కారణాల వలన, ఏవో ఒక విషయాల వలన మనస్పర్ధలు, గొడవలు, చికాకులు ఇవన్నీ కూడా ఏర్పడుతున్నాయి అనుకోండి. అయితే మీకు వాళ్ళతో సఖ్యత, ఆదరణ, అభిమానం ఇవన్నీ కూడా మీకు అవసరం అనుకోండి, స్నేహపూర్వకమైన భావన అవసరం అనుకోండి. ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నటువంటి యొక్క పరిహారాన్ని ఆచరించండి. శత్రుభావం కలిగినటువంటి వాళ్ళు కూడా మిత్రభావం కలిగేటువంటి విధంగా ఈ యొక్క పరిహారం మీకు చేసి పెడుతుంది అనమాట. ఇది కనుక మీరు చేసుకోగలిగితే మరి ఏం చేయాలి? ప్రతి మంగళవారం నాడు వరుసగా 5 మంగళవారాల నాడు చెయ్యాలి. ప్రతి మంగళవారం నాడు కూడా చక్కగా మీ యొక్క పూజా మందిరంలో కానీ లేకపోతే ఏదైనా సరే ఒక